ఇక్కడ ఓకేనా వస్తుంది వీడియో? రెడ్ కలర్ నెంబర్లు పడుతున్నాయి.
పడుతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇది మిక్సీ మొత్తం ఖరాబ్ అయింది. ఇప్పుడు ఇదంతా మొత్తం క్లీనింగ్ చేసినాక మళ్ళీ ఫిట్ చేయాలి. ఎందుకంటే మీరు అనుకుంటారు ఇతను ఏది పని చేయడు, ఉట్టినే ఇంట్లోనే కూర్చొని తినుకుంటా ఊరుకుంటారని అనుకుంటారు. కానీ నాకు కూడా పని చేసుకోవాలని ఉన్నది, నాకు కూడా పని చేసుకోవాలని ఉన్నది. కానీ ఏమంటే ఇంట్లో వాళ్ళు ముందుకు సాగనీయరు. అందుకని ఒక పని చేసుకోవాలి. పని చేసుకుంటేనే ఏదైనా ఇది అవుతుంది. ఇప్పుడు ఈ మిక్సీ మొత్తం కడిగి మళ్ళీ ఫిట్ చేయాలి. మళ్ళీ ఫిట్ చేసేటప్పుడు అదే విధంగా వీడియో చేశాను చూడండి. ఇక ఈ మాదిరిగా మొత్తం కడగాలి. ఈ మాదిరిగా కడిగి మళ్ళీ మనం ఫిట్ చేసుకోవాలి. ఇక ఇదొకటి. ఇప్పుడు కింద కూర్చున్నాం సరిగా. ఓకే, ఇప్పుడు ఈ బ్రష్ తీసుకొని
పర్లేదు.
దీంట్లో సబ్బులు అద్దుకోవాలి. అద్దుకొని ఎంత మొత్తం రాకాలి. ఈ విధంగా మొత్తం రాకి ఇప్పుడు దీంతోనే రాకాలి మనం. ఇట్లా ఇదంతా మొత్తం రాకి మొత్తం కొత్తగా అయిపోతుంది.
ఇది మిక్సీ. ఇది మిక్సీ చాలా రోజుల నుంచి చేయాలనుకున్నాను. ఈరోజు టైం కుదిరింది కాబట్టి ఇదిగో ఈ మాదిరిగా మనము మంచిగా మిక్సీ ఎలిపి ఇట్లా మొత్తం కడగాలి. ఈ మాదిరిగా మొత్తం మంచిగా కడిగి ఇప్పుడు ఈ సందులలో ఉంటుంది కదా, బ్రష్తో బాగా యూజ్ చేయాలి.
బూడిద డబ్బా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మాదిరిగా కడిగి ఇక్కడ ఇక్కడ పెట్టేసేయాలి. ఇక ఇది ఓపెన్.